జై శ్రీరామ్.
मंच पर बुला रहा हूं।
శ్రీరాముడు జన్మించిన స్థలం, శ్రీరాముడు పెరిగిన స్థలం, శ్రీరాముడు నడిచిన స్థలం, అలాంటి గొప్ప ప్రదేశంలో, గొప్ప పుణ్యక్షేత్రంలో నేను ఈ సంవత్సరం దీపావళి జరుపుకుందామని అయితే వచ్చాను అనమాట.
अयोध्या वासियों, इतना खामोश होकर, चुप होकर संतों को नहीं सुना जाता। यदि हर्ष और उल्लास आपके अंदर है तो आप एक बार जोरदार तालियां बजाएंगे और मेरे साथ मिलकर कहेंगे जय जय श्री राम।
నిజంగా ఎంతో అంటే ఎంతో అదృష్టం. ఆ అదృష్టం నా ఒక్కడికే కాదు, మీకు దక్కాలని చెప్పి ఈ వీడియో తీసి పెడుతున్నాను అనమాట. నిజంగా మీరే దగ్గరుండి చూస్తున్నట్టుగా నేను మీకు వీడియో అయితే తీసి పెడతాను అనమాట. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికీ తెలిసిందే అయోధ్యలో దీపావళి ఎందుకు చేస్తారు అనేది. శ్రీరాముడు రావణాసురుని వధించిన తర్వాత సీతమ్మ వారితో వనవాసం పూర్తి చేసుకొని మనకి అయోధ్య తిరిగి అయితే వస్తారనమాట.
वैदेही सहितं सुरद्रुमतले हयिने महामंडपे मध्ये पुष्पकमासने मणिमये वीरासने सुस्थितम् अग्रे वाचयति प्रभञ्जनसुते तत्त्वं मुनिभ्यः परम्।
సో అందుకు కారణంగా దీపావళిని జరుపుకుంటారు. 5 రోజులు జరుపుతారనమాట. ఈ రోజు వచ్చేసరికి అక్టోబర్ 19వ తారీఖు దీపావళి ముందు రోజు మనకి దీపోత్సవం చేస్తారనమాట. 26 లక్షల దీపాలతో దీపోత్సవం నిజంగా చాలా అంటే చాలా కనువిందుగా ఉంటుంది. ముందు సంవత్సరం వచ్చేసరికి మనకి 25 లక్షల దీపాలతో దీపోత్సవం చేశారనమాట. ఈ సంవత్సరం దాన్ని బీట్ చేస్తున్నారు, Guinness world record. So ఎక్కడ ప్రపంచంలో 26 లక్షల దీపాలతో దీపోత్సవం చేయలేదన్నమాట.
दो बार प्रभु का पावन नाम ग्रहण कर ले।
నిజంగా చాలా కనువిందుగా ఉంటది.
श्री राम जय राम जय जय राम।
ఎంతో అదృష్టం అలాంటిది నేను డైరెక్ట్గా చూడబోతున్నాను. సో మీకు దక్కుతుంది, మీకు వీడియో తీసి పెడతాను నేను. సో దీపోత్సవం వచ్చేసరికి మనకి సాయంత్రం అయితే జరుగుతుంది అనమాట, సరయూ నది ఒడ్డున రామ్కి పైడి దగ్గర.
ऐसी नहीं लग रही, थोड़ा जोर से। श्री राम जय राम जय जय राम।
ఇప్పుడు నేను వచ్చేసరికి అయోధ్య ధామ్ మెయిన్ గేట్ దగ్గర ఉన్నాను అనమాట. మనం దర్శనం వచ్చేసరికి ఇలాగే వెళ్తారు. మనకి ఏంటంటే మీకు మళ్ళీ మొత్తం అంతా నేను ఫుల్ టూర్ తీసి పెడతాను. ఈ రోజు మీకు ఓన్లీ దీపోత్సవం, నెక్స్ట్ డ్రోన్ షో అది జరుగుతుందంట.
श्री राम जय राम जय जय राम।
సో అవి తీసి పెడతాను నేను. సో అది మీరు ఒకవేళ దీపావళికి ఎప్పుడైనా నెక్స్ట్ ఇయర్ కానీ ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే చూడండి, చాలా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది.
श्री अयोध्या राम लला की, श्री हनुमान जी महाराज की, श्री दीपोत्सव की, संत कलयुग में भी प्राप्त हो रहा है।
రూమ్ కాస్ట్ వచ్చేసరికి 2000 రూపీస్. ఇంకా ఫ్లైట్ మీద రావాలంటే ఫ్లైట్ కాస్ట్ వచ్చేసరికి 13,000 అనమాట. సో చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది. సో అది చూసుకోండి. బేసిక్గా నేను వచ్చేసరికి ఏంటంటే ఇంతకు ముందు కూడా అయోధ్య వచ్చాను, ఒక 4 నెలల ముందు వీడియో కూడా తీశాను.
हमारे देश के
కాకపోతే వీడియో తీసిన తర్వాత నా ఫోన్ పోయింది కాబట్టి మీకు వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను అనమాట.
यशस्वी माननीय प्रधानमंत्री मोदी जी ने जब से यहाँ श्री राम मंदिर के दिव्य प्राकट्य उत्सव प्रकट किए और हमारे माननीय उत्तर प्रदेश के यशस्वी माननीय तपस्वी पूज्य योगी आदित्यनाथ जी महाराज ने अपने तपोबल से श्री राम जी को यहाँ रामलला जी को स्थापना किया।
అంటే శ్రీరాముడు ఆజ్ఞ ఉండాలి ఏ దేనికైనా. నువ్వేంటంటే నార్మల్ డేలో వచ్చి వీడియో తీసేస్తా బాగోదురా బాబు, దీపావళి రోజు వచ్చి జనాలకి దీపావళి చూపించాలని చెప్పి నన్ను మళ్ళీ ఈ రోజు అయితే పిలిచాడు అనమాట. తెలిసిందే కదా, ఆయన ఆజ్ఞ లేనిదే మనం ఏం చేయగలుగుతాము. మనం ఒకవేళ తప్పుదారులు వెళ్ళినా పటాలం డిప్ప మీద 2 పీకి సరైన దారులు వెళ్ళాలని చెప్తాడు అనమాట. నిజంగా జై శ్రీరామ్. సో మీకు మొత్తం అంతా వీడియో తీసి అయితే పెడతాను, పదండి. సో ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో.
तब से ये दिव्य जो दीपोत्सव है, दीप का तात्पर्य है जो हमें अंधकार से प्रकाश में ले जाए, अज्ञान।
అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. బ్యాక్ బెంచ్ ట్రావెలర్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగోండి, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మనము అయోధ్య శ్రీరాముడు దర్శనానికి ఇలాగే వెళ్తామన్నమాట. ఇదిగోండి, మొత్తము మెయిన్ ఎంట్రన్స్ ఎంత బాగా అలంకరించారో గులాబీ పూలతో, న్యాచురల్ గులాబీ అనమాట, ప్లాస్టిక్ అవి ఏమి కాదు. శ్రీరాముని ఎర్ర గులాబీలతోని, ధనస్సు వచ్చేసరికి ఏమో మనకి పసుపు గులాబీలతో అయితే అలంకరించారనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి మొత్తం ఇక్కడ వచ్చేసరికి శ్రీరామనామాలు. ఇదిగోండి, నాకు చాలా నచ్చింది. ఇంతకు ముందు వచ్చేసరికి ఏంటంటే నార్మల్ డేలో వచ్చాను కదా, ఇంత అలంకరణ లేదు. ఈరోజు మరి దీపావళి తెలిసిందే కదా, మామూలుగా ఉండదు. ఇదిగోండి, ఈ రోజు మరి దర్శనం ఉందో లేదో తెలియదు, ఎవరు లోపలికి ఏం సరిగ్గా వెళ్ళట్లేదు అనమాట. ఇదిగోండి మొత్తం అంతా ఇక్కడ పోలీసు బందోబస్తి, నెక్స్ట్ వచ్చేసరికి మీడియా వాళ్ళు, మామూలుగా లేదు. ఇది వచ్చేసరికి మనకి మెయిన్ రోడ్ అనమాట, టెంపుల్ మెయిన్ రోడ్ వచ్చేసరికి. ఇప్పుడు మనం వచ్చేసరికి చెప్పాను కదా, మనము సరయూ నది ఒడ్డుకి అయితే వెళ్ళాలన్నమాట. ఇలాగెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనకి సరయూ నది ఒడ్డు అయితే వచ్చేస్తుంది అనమాట. సో వెళ్దాం పదండి.
శ్రీరామ రామ రామేతి Rama Rameti Rame Rame Manorame Rame Manorame.
మనం కొంచెం దూరం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ బ్యారిగేడ్స్ అయితే వేస్తారనమాట. నిజంగా చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంది ప్రోటోకాల్. ఎందుకంటే మనకి ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు తెలిసిందే కదా, ఆయన వస్తున్నారనమాట. ఆయనతో తేడా వచ్చిందంటే డైరెక్ట్గా బుల్డోజర్లతోనే వస్తారు ఇక్కడికి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి నిర్మలా సీతారామన్ గారు కూడా వస్తున్నారనమాట, ఫైనాన్స్ మినిస్టర్. దానివల్ల ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా ఉంది. మనకి ఇక్కడ ఏంటంటే మొత్తం దీపోత్సవం అంతా రెడీ చేస్తున్నారంట. మనకి 7 గంటలకి మొత్తం అందరినీ ఎలా అయితే చేస్తారనమాట. మరి 26 లక్షల దీపోత్సవం అంటే మరి టైం పడుతుంది కదా. ఏంటంటే మనం ఇప్పుడు లోపలికి వెళ్ళాలంటే మన దగ్గర పాస్ ఉండాలన్నమాట. అది నెలన్నర ముందే చేయించుకోవాలి. అది మనకి రాదనుకుంటా, ఎందుకంటే కాలేజ్ యూనివర్సిటీలు ఉంటాయి కదా, కాలేజ్ స్టూడెంట్స్కి అయితే ఇస్తున్నారనమాట, వాళ్ళతో దీపోత్సవం చేయిస్తారు. సో అది 7 గంటల వరకు ఇక్కడ మనం వెయిట్ చేసిన తర్వాత 7 గంటలకైతే మనము మీకు దీపోత్సవం చూపిస్తాను. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. టైం వచ్చేసరికి మనకి 6 అయితే అవుతుందన్నమాట. ఇంకా మనకి గేట్స్ అయితే ఓపెన్ చేయలేదు. మనం ఏంటంటే నేను కొంచెం దూరం నుంచి వచ్చానని చెప్తే కొంచెం ముందు బ్యారికేడ్లోకి వదిలేరనమాట. జనం చాలా ఎక్కువ ఉన్నారు బ్యాక్ సైడ్, చూడొచ్చు, మీకు అంతా చూపిస్తాను నేను. సో ఫుల్ అంటే కొంచెం వేడివేడిగా ఉందన్నమాట. సో దానివల్ల ఇంకా టైం వచ్చేసరికి 7 గంటలకైతే అలో చేస్తారనమాట. సో అది వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను మొత్తం దీపోత్సవం అంతా. జై శ్రీరామ్. మొత్తానికైతే మనల్ని లోపలికైతే అలో చేశారు. చూడండి ఎంత కనువిందుగా ఉంది. ఇది రామ్కి పైడి అంటారు అనమాట. అంటే రాముడు స్నానం చేసిన ప్రదేశం అనమాట. మీకు తర్వాత చూపిస్తానులేండి. ఇప్పుడు చూడండి ఎంత కనులు పండగగా ఉందో. దీపోత్సవం ఎలా కనిపిస్తుందో మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో లేదో కానీ ఇంకా మనకి పూర్తిగా పెట్టలేదు. మనము కూడా ఒక దీపం వెలిగిందాము. పుణ్యక్షేత్రం, రాముడు జన్మించిన స్థలం, ఒక దీపం వెలిగిందాము. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. చాలా ఆనందంగా ఉంది రాముడు జన్మించిన ప్రదేశంలో దీపావళి జరుపుకోవడం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగోండి రామ్కి పైడి, మీకు సరయూ నది దగ్గర కూడా వెళ్ళి చూపిస్తాను అనమాట. మొత్తం అంటే 26 లక్షలు కదా మొత్తం రామ్కి పైడి దగ్గర నుంచి కూడా మొత్తం అంతా దీపోత్సవం అసలు మామూలుగా లేదు. జై శ్రీరామ్. చూడండి ఎంత కనువిందుగా ఉందో, మొత్తం ఎటు చూసినా దీపాలే, ఎటు చూసినా దీపాలే. ఎంత ప్రశాంతంగా కళ్ళకి ఎంత పీస్గా ఉందంటే, ఎంత ప్రశాంతంగా ఉందంటే కంటికి మనసుకి చాలా నచ్చింది నాకు. చూడండి ఇవన్నీ దీపాలు, ఇవన్నీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగోండి మొత్తం ఇది సరయూ నది అనమాట. సరయూ నదిలోని మనకి నీరుని పైకి తీసి మనకి ఇటువైపు పంపిస్తారనమాట వాటర్ వచ్చేసరికి. చూడండి అటువైపు కూడా మొత్తం అన్ని దీపాలు. ఇదిగోండి మొత్తం Guinness World Record 26 లక్షల దీపాలతోని దీపోత్సవం. బాబా బాబా, నిజంగా చెప్తున్నానంటే లాస్ట్ టైం నేను అయోధ్య వీడియో తీసినప్పుడు వీడియో డిలీట్ అయిపోయింది ఫోన్ పోవడం కారణంగాన. ఇదిగోండి మనకు మొత్తం పోలీసులు కూడా దీపోత్సవం చేస్తున్నారు. అసలు నిజంగా చాలా బాగుంది చూడండి, మొత్తం హైలైట్. ఆ వీడియో పోయినందుకు శ్రీరాముడు నన్ను దీపావళి రోజు పిలిపించుకున్నాడు అనమాట. నిజంగా నేను ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నాను, నిజంగా దేవుడే పిలిచినట్టు. అసలు నిజంగా హైలైట్ చూడండి దీపోత్సవం. జై శ్రీరామ్. రాముడు మనకి వనవాసం తర్వాత రావణాసురుడిని వధించిన తర్వాత సీతమ్మ వారితోని మనకి ఈ రోజైతే తిరిగి వస్తాడనమాట. సో సూపర్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగోండి ఇవంతా దీపాలే, మీరు ఎటు చూసినా, మీరు మొత్తం ఎటు చూసినా సరే మీకు దీపాలే కనిపిస్తాయి. ఎంత బాగా పెట్టారో చూడండి, మొత్తం సరయు నది ఒడ్డు, హైలైట్, సూపర్.
Shriram Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి.
డ్రోన్ షో స్టార్ట్ చేశారు. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. బాబా డ్రోన్ షో మొత్తం అవన్నీ డ్రోన్స్ అనమాట. హైలైట్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ఆంజనేయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, బా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగోండి కిందన మొత్తం ఇదంతా దీపోత్సవం. అబ్బా కనుల పండగ, కనుల పండగ. ఇక్కడేమో మనకి ఇటువైపు డ్రోన్ షో.
రావణాసురుడు, రావణాసురుడు, రావణాసురుడు వధించినట్టు బాణము చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ బొడ్డులోకి వెళ్తుంది, నాభిలోనే కదా ప్రాణము, మనం రామబాణం వెళ్ళి గుచ్చుకుంటది. అదిగోండి పేలిపోయినట్టు చూడండి జనం మొత్తం. ఇంకోండి ఆ చివరి నుంచి కదా నడుచుకొని వచ్చాను. ఎంత బాగుందో ఇటువైపు మొత్తం అంతా దీపోత్సవం. బాబాబా ఏమి టైంకి వచ్చాను అసలు దీపావళి. ఇప్పుడు పుష్పక విమానం, పుష్పక విమానం, పుష్పక విమానమేనా? రామ లక్ష్మణ సీత ఆంజనేయ స్వామి వారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య, అయోధ్య, అయోధ్య మందిరము, అయోధ్య మందిరం చూడండి. అయోధ్య మందిరం లైట్ షో, అయోధ్య మందిరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బాలరామ, బాలరామ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి మొత్తం అక్కడ స్టేజ్ ఉంది కదా, అక్కడే మనకి యోగిజాలు ఉన్నారనమాట. ఇంకోండి మీకు బాగా జూమ్ చేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మొత్తం అక్కడ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. యోగిజీ మాట్లాడుతున్నారు. ఇక్కడ మనకి స్క్రీన్ పెట్టారు, స్క్రీన్లో చూపిస్తున్నాను మీకు. జై మాతరం. అదిగోండి అక్కడ మాట్లాడుతున్నారు యోగిజీ. ఫైర్ క్రాకర్ స్టార్ట్ చేశారు.
వావ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్కి పైడి దగ్గర లేజర్ షో వేశారు చూడండి ఎంత బాగుందో.
आता है पंचम सर्ग सुंदरकांड।
कनक कोट विचित्रमणि कृत सुंदरायतना घना। चौहट हट सुभट बीथी चार पुर बहुविधि बना।
సో అదే మొత్తం చూసారు కదా. ఇప్పుడు వచ్చేసరికి మిమ్మల్ని సరియు ఘాటు, సరియు నది దగ్గరికి అయితే తీసుకెళ్తాను. సో వెళ్దాం పదండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం.
ఇదిగోండి సరియు ఘాట్, సరియు నది. ఇంకోండి గంగామాత ఎంత బాగుందో. ఇటువే బ్రిడ్జ్ మీద లైట్లు కూడా వేసారనమాట. ఇంకోండి ఇక్కడ మనకి దీపోత్సవం కూడా చేస్తున్నారు. పిల్లలు పెద్దలు అలాగే మనకి స్నానం అది ఆచరించి దీపోత్సవం అయితే చేస్తున్నారనమాట. ఎంత బాగుందో చూడండి సరియు నది, గంగామాత. పిల్లలు పెద్దలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. గంగామాత ఒడిలోని గంగామాతతో మనం ఆడుకోవచ్చు గంగామాత ఒడిలోని. కానీ గంగామాతకు ఆ గౌరవం అనేది ఇవ్వాలన్నమాట. గౌరవం ఇవ్వకపోతే తెలిసిందే కదా, ప్రకృతితోని చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకును. నిజంగా చాలా నచ్చింది, ప్రశాంతంగా ఉంటదన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసరికి డైలీ మనకి గంగాహారతి అనేది జరుగుతుంది, చాలా ప్రశాంతంగా ఉంటదన్నమాట. సో నేను ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు చూశాను కదా, మీకు ఫుల్ వీడియోలో మీకు మొత్తం డీటెయిల్గా పెడతాను నేను. సో ఇదిగోండి మొత్తం గంగానది చాలా బాగుంది. సో అది అయోధ్యలోని దీపోత్సవం దీపావళికి నిజంగా నాకు చాలా అంటే చాలా నచ్చింది. శ్రీరాముడు జన్మించిన స్థలంలోని దీపావళి జరుపుకోవడం నాకు చాలా అంటే చాలా నచ్చింది అనమాట. రేపు వచ్చేసరికి దీపావళి. సో మీకు దీపావళి కూడా ఎలా ఉంటుంది ఏంటనేది వీడియో తీసి పెడతాను. ఆ నెక్స్ట్ వీడియో వచ్చేసరికి అయోధ్య ఫుల్ టూర్, ఇక్కడ ఏమేమి ప్రదేశాలు ఉంటాయి, ఏమేమి మనం తిరగాలి, ఎలా తిరగాలి ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అన్నీ ఆ నెక్స్ట్ వీడియోలో వస్తాయి అనమాట. సో ఇక్కడతో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను నేను. సో ఉంటాను. వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ backbenchtraveller సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఉంటానైతే మరి.